హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు రెసిపీ ఆలూ కుర్మాను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. ఒక్కసారి నేను చెప్పినట్లుగా ఆలూ కుర్మాని చేసి చూడండి. మనం రోజు తినే చపాతీలోకైనా, పూరీలోకైనా, పరోటాలోకైనా, ఈవెన్ రైస్లోకి వేసుకొని తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా త్వరగా టేస్టీగా చేసి పెట్టొచ్చు. అలాగే పిల్లల లంచ్ బాక్స్లోకి చేసి పెట్టినా వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ రేపు మార్నింగ్ కర్రీ వండుదాం అనుకుంటుండగా, అంటే ముందు రోజు నైటే ఈ వీటిని బఠానీని అయితే నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఈవినింగ్ చపాతీలోకి వండుకోవాలి అని అనుకుంటే మార్నింగే నానబెట్టాలి. ఇవి ఖచ్చితంగా ఒక ఎయిట్ అవర్స్ అన్నా నానబెడితేనే మంచిగా నానుతాయి అన్నట్టు. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలనో అంత క్వాంటిటీ తీసుకొని అయితే అవి మునిగేలాగా, అంటే ఇవి కొంచెం ఉబ్బి పెద్దగా అవుతాయి కాబట్టి మంచిగా బౌల్ నిండా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఓవర్ నైట్ మొత్తం ఇలాగే ఉంచుకోవాలి. చూడండి, మార్నింగ్ వరకు అయితే చూడండి బఠానీ అయితే మంచిగా నానిపోయింది. ఈ విధంగా నానిన దాన్ని అయితే ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. అలాగే ఇందులోకి అయితే నేను ఆలూనైతే కట్ చేసి వేస్తున్నాను. ఇలా కట్ చేసి వేయడం వలన ఏంటంటే ఆలు కానీ బఠానీ కానీ మనకి తొందరగా ఉడికిపోతాయి అని చెప్పేసి రెండు ఒకటే దాంట్లో వేసి మంచిగా దీ మునిగేంతసేపు వాటర్ అనేది యాడ్ చేసుకొని అయితే స్టవ్ పైన పెట్టుకొని మనకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకైనా ఉడికించుకోవాలి. మరీ ఆలు అనేది మరీ మెత్తగా ఉండకూడదు, కొంచెం మనకి ఏంటంటే లేయర్ వచ్చేటట్టు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. సో అది అలా ఉడుకుతూ ఉండగానైతే ఒక మిక్సీ గిన్నెలోకి అయితే రెండు పెద్ద సైజు టమాటోస్ అయితే మంచిగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఈ విధంగా ఇందులో ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయొద్దు, ఆ టమాటోలో ఉన్న వాటరే సరిపోతుంది కదా. సో ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆలూని కూడా చూడండి, నేను మంచిగా పొట్ట అనేది తీసేసి అయితే ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే బఠానీ కూడా చూడండి మంచిగా మెత్తగా ఉడికిపోయింది. మరీ పలుకుగా ఉంటే కర్రీ అనేది అంత టేస్ట్ ఉండదు. కొన్ని పీసెస్ అయితే కట్ చేయకుండా ఇలాగే ఉంచాను. సో ఎందుకు ఇలా ఉంచినదైతే ముందు ముందు వీడియోలోనూ చెప్తాను. స్టవ్ పైననైతే ఒక గిన్నెను పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, రెండు బిర్యానీ ఆకులు యాడ్ చేసి పచ్చిమిర్చి అనేవి వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఆనియన్స్ అనేవి మొత్తం తురిమి తీసుకున్నాను అన్నమాట. సో ఇవన్నీ ఆయిల్ పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ అనేవి మగ్గి కొంచెం గోల్డెన్ షేడ్లోకి అయితే రావాలి. ఈ విధంగా వచ్చినాక ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి అనేది కొంచెం ఫ్రై, పచ్చివాసన పోతే ఫ్రై అయితేనే బాగుంటుంది టేస్ట్ కదా. సో ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో ప్యూరీని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే మిక్సీ పట్టకుండా డైరెక్ట్ కట్ చేసి అయినా వేయొచ్చు. బట్ ఇలా మిక్సీ పట్టి వేయడం వలన ఏంటంటే కొంచెం గ్రేవీ అనేది థిక్గా వస్తుందని చెప్పేసి అయితే ఈ విధంగా వేసాను. టమాటా అనేది మంచిగా మగ్గేంతసేపు మూత పెట్టుకొని టూ మినిట్స్ పాటు మగ్గించుకుంటే మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అట్లయితే ఉడికినట్టు అన్నట్టు. సో ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ అన్నీ టూ మినిట్స్ పాటు ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకొని టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఎంత వేసినా కానీ ఫ్రై ఇవన్నీ ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాతకి మనం ఉడికించి పెట్టుకున్న బఠానీ అనేది అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బఠానీకి కూడా స్పైసెస్ అంతా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ డ్రై బఠానీ కంటే పచ్చి బఠానీ యూజ్ చేసుకుంటున్నారనుకో, సో వాటిని ఎలాంటి నానబెట్టాల్సిన అవసరం లేదు, ఉడకబెట్టాల్సిన అవసరం కూడా లేదు. పచ్చి బఠానీ యూజ్ చేసే వాళ్ళు ఇప్పుడు వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలూని, నేను ఇంతకుముందు పెద్ద ఆలుగడ్డలను అనేవి చూపించాను కదా, అవి కొద్దిగా స్మాష్ చేసి తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వలన ఏంటంటే మనకు కొంచెం గ్రేవీ గ్రేవీగా బాగుంటుందని అలా తీసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు అన్ని పీసెస్ లాగా కట్ చేసి అయినా తీసుకోండి. నేను కొద్దిగా పీసెస్ లాగా కట్ చేశాను, కొంచెం కొన్ని మ్యాష్ చేసి తీసుకున్నాను అన్నమాట గ్రేవీ కోసం. ఇలా వేసిన ఆలూని టూ మినిట్స్ పాటు మంచిగా మసాలా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతకి నేనైతే ఇందులోకి టూ కప్స్ వాటర్ వాటర్ అయితే యాడ్ చేశాను. మీరు తినే గ్రేవీని బట్టి మీకు నచ్చినట్టు వాటర్ అనేది అయితే ఇంత వేయాలి అంత వేయాలని అయితే లేదు. నేనైతే ఇక్కడ టూ కప్స్ వరకు అయితే వాటర్ అనేది యాడ్ చేసి మంచిగా దీనిపైన మూత పెట్టుకొని అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకైనా ఉడికించుకుంటే మనకి చూడండి ఆలు కానీ బఠానీ కానీ మంచిగా ఉడికి గ్రేవీ అనేది థిక్గా అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలోనే మీరు ఏమైనా కారం కానీ ఉప్పు కానీ మసాలా కానీ తక్కువైందో చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి అని చెప్పేసి అయితే లాస్ట్లో అందరికీ తెలిసిందే కదా, కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయడం వలన ఫ్లేవరే వేరే ఉంటుంది కదా. కొత్తిమీర వేసిన తర్వాతకి కూడా టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే మన ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఈ విధంగా ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనే చెప్తాను. ఈ బఠానీ ఆలు కుర్మానైతే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.